చైనా తాజాగా అభివృద్ధి చేసిన మ్యాగ్లీవ్ ట్రైన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ట్రైన్ గంటకు 620 మైళ్ళ వేగంతో ప్రయాణిస్తుంది. అంటే గంటకు 1000 కిలోమీటర్ల వేగంతో అని అర్థం. ఇది ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన ట్రైన్గా గుర్తించబడింది. మ్యాగ్లీవ్ అంటే ఏంటిదో ఇప్పుడు తెలుసుకుందాం. మ్యాగ్లీవ్ అంటే మ్యాగ్నెటిక్ లివిటేటింగ్ అని అర్థం. ఈ టెక్నాలజీలో ట్రైన్ అనేది ట్రాక్స్కు తాకకుండా ప్రయాణిస్తుంది. అది ఎలా అంటే లివిటేటింగ్ మ్యాగ్నెటిక్ ఫోర్స్ ద్వారా ట్రైన్ అనేది ట్రాక్స్ పైన ఫ్లోట్ అవుతుంది. ఈ ఫోర్స్ వల్ల స్పీడ్ బాగా పోవడంతో పాటు సౌండ్ కూడా చాలా తగ్గుతుంది. ఈ ట్రైన్ని చైనా రైల్వే రోలింగ్ స్టాక్స్ అనే కంపెనీ డెవలప్ చేసింది. ఈ ప్రాజెక్ట్ ఇంకా టెస్టింగ్ స్టేజ్లోనే ఉంది. ఇంకా ప్రజల కోసం పూర్తిగా అందుబాటులోకి రాలేదు. కానీ 2026 లోపు పబ్లిక్లోకి వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ట్రావెలింగ్ టైం తగ్గుతుంది. ఫ్యూచర్లో ఏరోప్లేన్ స్పీడ్ని కూడా భూమిపై సాధ్యమవుతుంది. ఈ సౌండ్ కూడా తగ్గుతుంది. ఎయిర్ పొల్యూషన్ కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఇది కరెంట్తో నడుస్తుంది కాబట్టి.